సార్, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది, చూడండి సార్.
హలో.
మేడం, చెప్పండి madam.
Good morning sir.
Very very good morning madam.
Sir, మీది హన్మకొండ సార్.
ఓకే అండి, చెప్పండి మేడం.
మా బాబుకి ఇన్ఫర్మేషన్ ఉండే సార్. మాకు ఆనందరావు సార్ గారు క్యూర్సెల్ గురించి చెప్పారండి. మా బాబు దీన్ని వాడుతున్నాడు సార్. మా బాబు మాటల్లోనే మీరు వినండి sir.
Yes madam, yes madam.
Good morning sir.
Very very good morning.
నా పేరు విష్ణు సాయిరామ్ అండి.
విష్ణు, చెప్పండి.
సార్, నాకు మార్చ్ నుంచి ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అయింది. సో నా సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉండే. సో నేను అలా హాస్పిటల్స్కి తిరిగాను, మెడికేషన్స్ వాడాను, కానీ నాకు ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు. సో ఇలా ఆనందరావు సార్ గారు ఒకసారి ఇది కొత్త ప్రోడక్ట్ వచ్చిందండి, ఒకసారి ట్రై చేయండి అని చెప్తే నేను ప్యారలల్గా ఇది క్యూర్సెల్ వాడుతూ ఒకసారి ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయి కదా అని ప్యారలల్గా వాడాను. కానీ నాకంత రిజల్ట్ ఏం కనబడలేదు మార్చ్ మంత్లో. సో తర్వాత ఏం చేశాను, ఏప్రిల్లో కంప్లీట్గా క్యూర్సెల్ మీదనే మనము డిపెండ్ అవుదాం చూద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. నాకు ఒక ఫస్ట్ 20 డేస్లోనే నాకు రిజల్ట్ కనిపించింది. లైక్ మెల్లిమెల్లిగా నాకు స్వెల్లింగ్స్ తగ్గడం కానీ, నా పెయిన్స్ ఏవైతే ఉన్నాయో జాయింట్ పెయిన్స్ కానీ తగ్గడం స్టార్ట్ అయ్యాయి. సో అప్పుడు నాకు నమ్మకం వచ్చింది, మెడికేషన్స్ మన హాస్పిటల్స్కి వెళ్ళి ఇంత ఖర్చు పెట్టడం కంటే క్యూర్సెల్ అనే ప్రోడక్ట్ని మనం ప్రాపర్గా నమ్మి దాన్ని యూటిలైజ్ చేసుకుంటే మన హెల్త్ అనేది చాలా బెటర్ అవుతుంది అనే విషయం నాకు అర్థమైంది. సో ఇప్పుడు నేను థర్డ్ మంత్లో ఉన్నాను, మే మంత్. ఇప్పటికి నేను చూసుకుంటే దాదాపుగా ఒక 80% నా ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గింది. నా చాలా క్యూర్గా ఉన్నాను, నేను చాలా హెల్తీగా ఉన్నాను. కంపేర్ టు టాబ్లెట్స్ వాడుతున్నప్పటికీ ఇప్పటికీ కంపేర్ చేస్తే క్యూర్సెల్ అనేది 99.9999% రిజల్ట్ ఇచ్చింది. నేను దాన్ని చాలా ట్రస్ట్ చేస్తున్నాను క్యూర్సెల్ని.
సార్, మా బాబు వాడిన తర్వాత నాకు కూడా నమ్మకం అనిపించింది. ఇంతకు ముందు ఏదో చెప్తున్నారు, మనకు అవసరమా సార్. సారీ, నేను హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాను, మెడిసిన్ తప్ప ఇలాంటి ఏం నమ్మను. కానీ బాబుకి తగ్గడం వల్ల నేను కూడా స్టార్ట్ చేశాను సార్. ఈ మంత్ 11th నుంచి నాకు సైనసైటిస్ ఉంది సార్. ప్రతిరోజు ఏసీ వేసుకుంటే అసలు ఎంత ఇబ్బంది అయ్యేదంటే ఇక తుమ్ములు నైట్ స్టార్ట్ అయ్యేది. ఇక నైట్ కూర్చొని ముక్కు తీసుకుంటూ కూర్చునేదాన్ని సార్. ఇప్పుడైతే చాలా హ్యాపీగా నిద్రపోతున్నాను సార్. Thank you sir. క్యూసెల్కి నా ధన్యవాదాలు.
<laughs> Very good, very good madam. Excellent, excellent అండి, ఎక్సలెంట్ అండి. అట్లాగే రాజీ సార్, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది, చూడండి సార్.
హలో.
మేడం, చెప్పండి madam.
Good morning sir.
Very very good morning madam.
Sir, మీది హన్మకొండ సార్.
ఓకే అండి, చెప్పండి మేడం.